కుప్పం ఎక్సైజ్ పరిధిలో కర్ణాటక మద్యం అక్రమ వ్యాపారులపై ఎక్సైజ్ సీఐ నాగరాజు ఉక్కుపాదం మోపారు. ఈ విషయమై స్పందించిన ఎక్సైజ్ సీఐ మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ మద్యం పాలసీలకు అనుగుణంగా ఎక్సైజ్ పరిధిలో మద్యం వ్యాపారం జరగాలని, కొంతమంది అక్రమంగా కర్ణాటక మద్యాన్ని విక్రయిస్తున్నట్లు తమకు సమాచారం ఉందన్నారు. అలాంటి వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తూ చట్టరీత్యా కఠిన చర్యలు తప్పవన్నారు. ఇటువంటి వారిని వదిలిపెట్టేది లేదని, ప్రజలు సైతం తమకు సహకరిస్తూ అక్రమ మద్యం వ్యాపారులపై తమకు సమాచారం అందించాలని కోరారు.
ఈరోజు ఈరోజు as per instruction of the my superior officers, నేను జాయిన్ అయినప్పటి నుంచి, నేను జాయిన్ అయింది రెండు పది రెండు వేల ఇరవై నాలుగు, ప్రస్తుతం పనిచేస్తున్నాను. నేను వచ్చినప్పటి నుంచి కేసులు టోటల్గా type of cases all different cases పెట్టాము. వచ్చి నలభై ఒక్క కేసులు పెట్టాము. నలభై ఒక్క ముద్దాయిని అరెస్ట్ చేశాము. తర్వాత అట్లే సీజ్డ్ టోటల్ ప్రాపర్టీ నూట పదమూడు లీటర్లు సీజ్ చేశాము. అలాగే దాంట్లో ఐడి లిక్కర్ కేసు పెట్టాము. ఇద్దరు ముద్దాయిలు అరెస్ట్ చేసి రిమాండ్ చేశాము. ట్వెల్వ్ లీటర్స్ ఐడి ర్యాక్ సీజ్ చేశాము. అట్లే వాస్ కేసు ఒకటి ఒక కేసు చేశాము. తర్వాత four hundred litres was destroy చేశాము. తర్వాత నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, మనకు ఇక్కడ non duty duty paid liquor అనేది ఈ మనకు go Karnataka border zero to five K M తరఫున మనకు టోటల్గా పంతొమ్మిది షాపులు ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. మూడు మండలాల్లో, గుడిపల్లె మండలంలో రెండు, శాంతిపురం మండలంలో పదకొండు, రామకుప్పం మండలంలో ఆరు. టోటల్గా షాప్ వైన్ షాప్స్ వచ్చి కర్ణాటక షాప్స్ పదకొండు, బార్స్ వచ్చి ఎనిమిది. ఈ ఎన్డీపీఎల్ మనకు చుట్టుపక్కల గ్రామాల్లో కానీ అన్నీ దొరుకుతుంది. ఎన్డీపీఎల్ కేసులు నేను వచ్చినప్పటి నుంచి ట్వంటీ టూ కేసెస్ పెట్టాను. ట్వంటీ సిక్స్ నెంబర్స్ అరెస్ట్ చేశాను. సెవెంటీ ఫైవ్ లీటర్స్ సీజ్ చేశాను. ఫర్దర్గా మన ఉండే షాప్లో, మన షాప్లో వచ్చి ఓన్లీ టెన్ టెన్ షాప్స్ ఉన్నాయి. ఈ సరౌండింగ్ ఉండే కర్ణాటక బార్డర్ మేము రోజు రూట్ వాచ్ ప్లస్ కండ ఉదయం ఉదయము అర్లీ మార్నింగ్, తర్వాత ఈవినింగ్ మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మేము కండక్ట్ రైడ్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే స్క్వాడ్స్ కానీ అందరూ వచ్చి మాకు కేసులు కేసులు పెడుతున్నాము వాళ్ళతో కలిసి. అలాగే మా ఫస్ట్ టార్గెట్ ఏమంటే ఎన్డీపీఎల్ నివారణ చేయాలని మాది అచీవ్మెంట్. నెక్స్ట్ ఏమంటే బెల్ట్ షాపులు ఉన్నాయి అని ప్రచారం చేస్తున్నారు, అది అవాస్తవము. బెల్ట్ షాపులు కూడా మేము మా నోటీస్కి వచ్చినటి ట్వెల్వ్ కేసెస్ పెట్టాము. పన్నెండు మందిని అరెస్ట్ చేసాము. ఇరవై ఐదు లీటర్లు సీజ్ చేసాము. బెల్ట్ షాప్స్ కూడా వాళ్ళకి అరెస్ట్ చేసాము. తక్కువ క్వాంటిటీ ఉండడం వల్ల వాళ్ళకు స్టేషన్ బెయిల్ ఇవ్వడం జరిగింది. తదుపరి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ కేసు రెండో కేసు పెట్టడం పెడితే వాళ్ళు జైలుకు పోతారు. తదుపరి బైండ్ ఓవర్ కూడా చేస్తాము వాళ్ళకి. అదే ఎటు మా నోటీస్కి ఎటువంటి బెల్ట్ షాపులు వచ్చినా కూడా మేము నిర్మూలన చేస్తామని గవర్నమెంట్ ఏ పాలసీ ప్రకారంగా ఏది చెప్పినా కూడా ఎనీ బెల్ట్ షాప్ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము రైడ్ చేసేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.